ఏందన్నా ఇంక మీదట నాగార్జున అభిమాని కాదన్నావు, నాగార్జున అభిమానిగా పక్కకు తప్పుకుంటున్నా అన్నావు, మళ్ళీ నాగార్జున పైన వీడియోలు చేస్తున్నావు ఏంటన్నా అని అమ్మో చాలామంది మెసేజ్లు చేస్తున్నారు. మీరు ఒకసారి ఏదైనా ఆలోచించేటప్పుడు బాగా మైండ్ పెట్టి ఆలోచించాలి. ఒకసారి ఫ్లాష్ బ్యాక్ రండి, వెనక్కి రండి. ఏం చెప్పా నేను? ఇక మీదట అక్కినేని హీరోల భజన వీడియోలు ఉండవు అన్నానే కానీ అక్కినేని హీరోల వీడియోలు ఉండవు అని చెప్పలేదు. ఈ అక్కినేని హీరోలు అని కాదు, ఏ సినిమా హీరోకి కానీ ఏ రాజకీయ నాయకుడికి కానీ భజన వీడియోలు మన దగ్గర ఉండవు. నిర్భయంగా ఉన్నది ఉన్నట్టు చెప్తా. ఓకే, మాట తప్పడం అంటూ ఉండదు. నీతి నిజాయితీగా ఉంటా, స్వచ్ఛమైన మనసుతో ఉంటా. తప్పు జరిగితే మాత్రం ఎంతటి వాడినైనా నిలదీస్తా, ఎవరినైనా విమర్శిస్తా. సామాన్యుడ నాడి తెలిసిన ఒక యూట్యూబర్గా వీడియోలు పెడతా. నేను పబ్లిక్లో ఉండడం కాదు, నా ఫోన్ నెంబర్ కూడా ఎప్పుడు పబ్లిక్లో ఉంటుంది. అదే నా దమ్ము.